సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్ర ఇంద్ర యమానివేభ్యః. నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. ఆపదాముపహత్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
KADAPA నగరంలో నలభై రెండో డివిజన్లో ఎప్పటి నుంచో ఇక్కడ ప్రజలందరూ కూడా రామాలయానికి ఒక ఆర్చి నిర్మాణం చేయాలని చెప్పి ప్రజల నుంచి ఎప్పటి నుంచో వాళ్ళ డిమాండ్ ఉంది. వాళ్ళ సాంప్రదాయాన్ని అదేవిధంగా వాళ్ళ మనోభావాలను గౌరవిస్తూ ఈరోజు రామాలయంలో నలభై రెండో డివిజన్లో ఉన్న రామాలయంలో పూజలు చేసి ఆర్చి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం అయింది. దాంట్లో ఈరోజు మన కార్పొరేటర్ చల్ల రాజశేఖర్ గారు, సోదరుడు బండి ప్రభాకర్ గారు, శంకరెడ్డి, అదేవిధంగా స్థానిక నలభై ఒకటో డివిజన్ ఇన్ఛార్జ్ అఫ్జల్, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కలిసి కలిసిమెలిసి ప్రతి ఒక్కరి మనోభావాలు గౌరవించుకొని వాళ్ళ సాంప్రదాయాలను గౌరవిస్తూ ఈ ఆర్చ్ నిర్మాణం జరగాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఎటువంటి భేదాభిప్రాయాలకు తావుండకూడదు. అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాలు, అన్ని మతాలు, అన్ని కులాలను కలుపుకొని మనం KADAPAలో నివసిస్తున్నాం. ఈరోజు రామాలయ నిర్మాణానికి ఏదైతే మన పూజారులు వాళ్ళు అడిగారో, ఎప్పటి నుంచో ఆర్చి నిర్మాణం చేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఈ ఆర్చి నిర్మాణం చేస్తే బాగుంటుందని చెప్పి దానికి గాను ఈరోజు ఆ ఆర్చి నిర్మాణాన్ని భూమి పూజ చేయడం జరిగింది. తొందరలో ఆర్చి నిర్మాణం కూడా పూర్తి చేసి మళ్ళీ ఆ కార్యక్రమాన్ని ఓపెన్ చేసేదానికి కూడా వస్తాం. రైట్.
అత్యంత ప్రధానమైన పని శ్రీ రామాంజనేయ స్వామి దేవస్థానం. రవీంద్ర నగర్లో రామాంజనేయ దేవస్థానం అంటే చాలా ప్రఖ్యాతిగాంచిన గుడి. ఈ గుడికి ముఖద్వారం దగ్గర, రోడ్డు దగ్గర ఏదైతే రాములగుడి వారి గుడి ఉందని ఒక ఆర్చ్ ఏర్పాటు చేయాలనుకునే కార్యక్రమం గత పదహైదు ఇరవై ఏళ్ళ నుంచి కూడా పెండింగ్లో ఉంది. నిజంగా ఇక్కడ భక్తులు కానీ ఈ ప్రాంత ప్రజల మనోభావాలు ఏంటంటే రాములగుడి గారి ఆర్చి అనేది కంపల్సరీ కావాలి, ఈ గుడి ఈ సందులో ఉన్న తెలియాలి అందరికీ అని చెప్పేసి చాలా కోరడము, పోరాటాలు చేయడం జరిగింది. కానీ ఇన్ని రోజుల తర్వాత ఈరోజు ఈ రాములగుడి వారి యొక్క ఆర్చి నిర్మాణం కోసం భూమి పూజడం చాలా శుభపరిణామం. ఆ రాముడి వారి ఆశీస్సులు ఈరోజు జరగాలనే కార్యక్రమం ఉంది కాబట్టి జరిగింది. తప్పకుండా మంచి అందమైన ఒక ఆర్చిని ఏర్పాటు చేసి ఆ రాములు వారి గుడి ఉంది అని ప్రతి ఒక్కరు తెలియజేసే కార్యక్రమం అంతా కూడా ముందుంటాం. ఈరోజు జిల్లా అధ్యక్షులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి అన్న నాయకత్వంలో ఖచ్చితంగా అక్కడ భూమి పూజ జరిగింది. నిర్మాణం కూడా పూర్తి అయిపోయి త్వరలో ఓపెనింగ్ కూడా జరుగుతుందని కూడా తెలియజేస్తాం.